హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు టేస్టీ చపాతీ చేస్తున్నాను. చపాతీ టేస్టీగా రావాలి అంటే పిండిని గోధుమలు 1 కేజీ గోధుమలకి ఒక 50 గ్రామ్స్ మొక్కజొన్నలని కొద్దిగా దూరగా వేయించుకొని కలుపుకొని పట్టించుకోవాలండి. పిండి ఇలా చాలా మెత్తగా కలుపుకోవాలి. ఒక 2 గంటలు దీన్ని కలిపి అలాగే పెట్టేసుకోవాలి, మూత పెట్టేసి. నేను పిండిలో ఆయిల్ వేయట్లేదండి. పిండి ముద్దను తీసుకొని పిండిలో ఇలా అద్దుకుంటున్నాను. దీన్ని తాల్చానండి. చపాతీ మెత్తగా రావాలంటే పెనం బాగా వేడెక్కాలి. హైలోనే పెట్టి చపాతీ కాల్చాలండి. చివర్లని మధ్యలోకి అనుకుంటూ కాల్చాలి. ఇలా పొంగు వస్తుంటే తిప్పివేయాలి. ఎక్కువ సార్లు చపాతీని తిప్పివేయకూడదు, ఎందుకంటే గట్టిగా అయిపోతాయి. చూడండి ఎంత బాగా కాలిందో. ఇలా తిప్పుకుంటూ కాల్చాలి. చపాతీ చేశాక బాక్స్లో వేసి మూత పెట్టుకోవాలి, మెత్తగా ఉంటాయి. చూడండి ఎంత మృదువుగా ఉన్నాయో. ఇలా ఊరికే వచ్చేస్తుంది. Thank you for watching. Please like, share and subscribe.